నమస్తే friends, welcome to Spoorthi news. Kalwakurthy నియోజకవర్గం అనేది దినదినాభివృద్ధి చెందుతుంది. దినదినాభివృద్ధి చెందడం అనేది ఈ ప్రాంత ప్రజలకు ఒక సువర్ణ అవకాశంగా మనం పేర్కొనవచ్చు. ప్రధానంగా శ్రీశైలం ప్రధాన రహదారితో పాటు మహబూబ్నగర్ సంబంధించి మహబూబ్ నగర్ నుంచి నల్గొండ ప్రాంతానికి సంబంధించి కూడా ప్రధాన రహదారి ఏర్పాటు, అదేవిధంగా నూతనంగా నిర్మిస్తున్న తిరుపతికి సంబంధించిన రోడ్డు నిర్మాణ పనులు కొనసాగుతున్న క్రమంలో భవిష్యత్తులో kalwakurthy నియోజకవర్గ కేంద్రం మరింత అభివృద్ధి చెందుతుందనే కోణంలో ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజలందరూ కూడా ఒక సంతోషం వ్యక్తం చేయడం జరుగుతుంది. అయితే అనేక విభాగాల్లో అభివృద్ధి చెందినటువంటి kalwakurthy నియోజకవర్గ ప్రాంతానికి సంబంధించి ఒక పెన్ను ముప్పు వచ్చి పడింది ప్రస్తుతం. ప్రధానంగా kalwakurthy నియోజకవర్గ కేంద్రంలో ఉన్నటువంటి లాడ్జుల్లో అసలు ఏం జరుగుతుంది, ఈ లాడ్జుల్లో కొనసాగుతున్న అసాంఘిక కార్యక్రమాలు ఏంటి, అసలు ఈ లాడ్జులని కొనసాగించడానికి పర్మిషన్ ఇచ్చింది ఎవరు, పర్మిషన్ ఇచ్చిన అనంతరం ఈ లాడ్జుల కొనసాగుతున్నటువంటి అసాంఘిక కార్యక్రమాలపైన స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు ఎందుకు దృష్టి సారించడం లేదు, kalwakurthy లాడ్జ్లో కొనసాగుతున్నటువంటి అసాంఘిక అక్రమ సంబంధాలకు సంబంధించిన వ్యవహారాలు కొనసాగుతున్న పోలీసులు ఎందుకు చూసి చూడనట్లు వ్యవహరించడం జరుగుతుంది. అయితే పోలీసులకు వెళ్లాల్సిన మామూలు వెళ్లడంతోనే నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం జరుగుతుందా అన్న కోణంలో ఈ ప్రాంతంలో ప్రస్తుతం చర్చ కొనసాగుతుంది. ప్రధానంగా kalwakurthy నియోజకవర్గ కేంద్రంలోని పాలమూరు చౌరస్తా, అదేవిధంగా హైదరాబాద్ చౌరస్తా ప్రాంతాల్లో లాడ్జీలు కొనసాగించడం జరుగుతుంది. ప్రధానంగా వ్యాపారమే ప్రధాన అస్త్రంగా డబ్బు సంపాదన ధ్యేయంగా కొనసాగుతున్న ఈ లాడ్జీల్లో అక్రమ సంబంధాలకు పెద్ద పీట పడుతుంది. మనం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో పల్లెలు, పట్టణాలు, గూడాలు అనే తేడా లేకుండా అక్రమ సంబంధాలు, అదేవిధంగా పెళ్లిళ్ళ కంటే ముందు కొనసాగే పరిచయాల నేపథ్యంలో పెళ్లి తర్వాత భర్తలను భార్యలు చంపడం, భార్యలను భర్తలు చంపడం అనేది నేటి కాలంలో సర్వసాధారణమైపోయింది. ప్రధానంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ పరంపర అనేది తారాస్థాయికి చేరుకోవడం జరిగింది. అయితే ఈ అక్రమ సంబంధాలకు బీజం పడుతున్నది ఎక్కడ, అసలు ఈ బీజం పడడానికి ఏంటి ప్రధాన కారణం? ఇంటర్ డిగ్రీతో పాటు వివిధ స్థాయిల్లో చదువుతున్న విద్యార్థులతో పాటు ఆల్రెడీ ఉన్నత ఉద్యోగాల్లో స్థిరపడిన వారు, ఉన్నత చదువులు చదివిన వారు కూడా kalwakurthy లాడ్జిల్లోకి రావడానికి ప్రధాన కారణం ఏంటి? అక్రమ సంబంధాలు కొనసాగించడానికి kalwakurthy నియోజకవర్గంలోని తెలిసినటువంటి లాడ్జీలు ఎందుకు కేంద్రాలుగా మారుతున్నాయి? డబ్బు సంపాదన ధ్యేయంగా వెలిసినటువంటి ఈ లాడ్జీలో అక్రమ సంబంధాలు కొనసాగుతున్న సమీపంలోని ప్రజలు ఎందుకు నోరు విప్పడం లేదు? ప్రధానంగా kalwakurthy నియోజకవర్గ కేంద్రంలోని పాలమూరు చౌరస్తాలో వెలిసినటువంటి లాడ్జీలు, అదేవిధంగా హైదరాబాద్ చౌరస్తా ఎంపీడీఓ కార్యాలయం ఎదురుగా ఉన్నటువంటి లాడ్జీల్లో అసాంఘిక కార్యక్రమాలు కొనసాగుతున్నాయి అనడానికి ఖచ్చితంగా సమీపంలో ఉన్నటువంటి ఇండ్లకు సంబంధించిన ప్రజలందరూ కూడా వివరాలు వెల్లడించడం జరుగుతుంది. ఇక్కడి లాడ్జిలోకి వచ్చి పోయే మహిళలు పురుషులతో స్థానికంగా నివాసం ఉండే పరిస్థితి లేకుండా పోయిందని స్థానిక ప్రజలు అసహనం వ్యక్తం చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా లాడ్జిలో జరుగుతున్న వ్యవహార తతంగమంతా స్థానికంగా ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులు, పోలీసు అధికారులకు తెలిసినప్పటికీ వారి కనుసన్నల్లోనే ఈ అక్రమ వ్యవహార దందా నడుస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదని kalwakurthy ప్రాంతంలో ప్రజలంతా చర్చించుకోవడం జరుగుతుంది. ఈ అసాంఘిక కార్యక్రమాల్లో అనేక మంది చదువుకుంటున్న యువతతో పాటు ఆల్రెడీ చదువు పూర్తి చేసి ప్రభుత్వ ఉద్యోగాల్లో స్థిరపడ్డ వాళ్ళు కూడా ఉద్యోగం పేరిట kalwakurthy పరిసర ప్రాంతాలకు విధి నిర్వహణకు వచ్చి విధులకు వెళ్లకుండా నేరుగా లాడ్జ్లోకి వెళ్లి అసాంఘిక కార్యక్రమాలు నిర్వహించి ఏదైతే వాళ్లకు సంబంధించిన డ్యూటీ అయిపోయే సమయానికి తిరిగి ఇంటికి చేరుకోవడం జరుగుతుంది. ఇది ముమ్మాటికి వాస్తవం. ఇది ఒకవేళ నిజం కాదు అని ఎవరైనా ప్రశ్నిస్తే గుమ్మడికాయల దొంగలు ఎవరు అంటే భుజాలు తడుముకునే వ్యక్తులు ఎవరైనా కనుక ఉంటే ఖచ్చితంగా లాడ్జిలో ఉన్నటువంటి సీసీ కెమెరాలను ఒకసారి పరీక్షిస్తే స్పష్టంగా తెలుస్తుంది. పోలీసు అధికారులు ఈ విషయం పైన ఖచ్చితంగా దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. హత్యలు, అత్యాచారాలు, అదేవిధంగా కుటుంబాలకు సంబంధించిన భార్యను భర్త, భర్తను భార్య చంపేందుకు బాటలు పడుతున్నటువంటి ఈ లాడ్జ్లకు సంబంధించిన వ్యవహారాలపైన ఖచ్చితంగా నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. ఇలాంటి సంఘటనలకు పురిగొల్పే వ్యక్తులతో పాటు ఇలాంటి సంఘటనలకు ఆశ్రయం కల్పిస్తున్న వ్యక్తులపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని ప్రాంత ప్రజలు పేర్కొనడం జరుగుతుంది. kalwakurthy ప్రాంతం అంటే ప్రశాంత జీవితం కొనసాగించే ఇలాంటి ప్రాంతంలో అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారి ఈ ప్రాంతానికి చెడు పేరు వచ్చే అవకాశం ఉంది సమీప భవిష్యత్తులో. కాబట్టి ప్రధానంగా పోలీసు అధికారులు ఈ విషయం పైన ఖచ్చితంగా దృష్టి సారించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ప్రధానంగా మనం ఒక అంశాన్ని గమనిస్తే మిత్రులారా, kalwakurthy నియోజకవర్గ కేంద్రం చుట్టూ మండలాలు, గ్రామాలు, తండాలు, చిన్న చిన్న పల్లె ప్రాంతాలు కూడా ఇక్కడ ఉండడం జరుగుతుంది. ప్రధానంగా గ్రామీణ తండాలకు సంబంధించిన ప్రజలు వివిధ పనుల కోసం kalwakurthy నియోజకవర్గానికి వచ్చారంటే తిరిగి సాయంత్రం లోపు ఇళ్లకు చేరడం జరుగుతుంది. దీంతో పాటు kalwakurthy నియోజకవర్గ కేంద్రం అనేది పెద్ద వ్యాపార సంస్థలు ఇక్కడ లేవు. అదేవిధంగా వివిధ కంపెనీలు కూడా ఇక్కడ లేవు. అదేవిధంగా ఇంటర్వ్యూలు నిర్వహించేందుకు ఇక్కడ కంపెనీలు లేవు కాబట్టి ఎవరు కూడా ఇంటర్వ్యూలకు వచ్చి ఇంటర్వ్యూల సమయం కాని క్రమంలో ఎవరు కూడా లాడ్జీలో వచ్చి నివాసం ఉండే పరిస్థితి ఉండదు. అదేవిధంగా దూర సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి రాత్రి వేళ ఇక్కడ బస చేసే అవకాశం కూడా సాధారణంగా లేదు. ఇక్కడ ప్రధానంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు అంటే పగటి వేళ మాత్రమే భారీగా వ్యభిచారం kalwakurthy నియోజకవర్గ కేంద్రంలో జరుగుతుంది. ప్రధానంగా వీటికి లాడ్జీలు కేంద్రాలుగా మారడం జరిగింది. లాడ్జీలు కేంద్రంగా మారి వ్యభిచారం జోరుగా కొనసాగుతున్న పోలీసులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరించడం జరుగుతుంది. కాబట్టి పోలీసులు తమ విధులను సక్రమంగా నిర్వహించి అసలు లాడ్జీల్లో సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయా, లాడ్జీల్లో ఉన్నటువంటి సీసీ కెమెరాల్లో అసలు ఎవరు వచ్చి వెళ్ళడం జరుగుతుంది, వచ్చి వెళ్ళిన వ్యక్తులకు సంబంధించినటువంటి ఆధార్ ప్రూఫ్లు లాడ్జ్లోనికి సంబంధించిన నిర్వాహకులు సేకరించడం జరుగుతుందా? అసలు ఇలాంటి లాడ్జ్ల్లోకి వచ్చే వ్యక్తులు కేవలం అసాంఘిక కార్యక్రమాలకే పాల్పడుతున్నారా, లేదంటే ఈ ప్రాంతంలో ఏదైనా సమస్యలు సృష్టించేందుకు ప్రయత్నం చేయడం జరుగుతుందా? ఇవన్నీ అంశాలపైన ఖచ్చితంగా పోలీసులు దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. kalwakurthy నియోజకవర్గ కేంద్రంలో ఉన్నటువంటి లాడ్జిల్లో నివాసం ఉండేందుకు ఇక్కడ వ్యాపార కేంద్రాలు లేవు. అంతకు మించి వ్యాపారానికి సంబంధించిన లావాదేవీలు కావచ్చు, కంపెనీల అంశాలను చర్చించేందుకు ఇక్కడ ఏ కంపెనీ ప్రతినిధులు kalwakurthy నియోజకవర్గానికి వచ్చే అవకాశం లేదు. కేవలం కొంతమంది చదువుతున్న యువత, కొంతమంది ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్న వ్యక్తులు కావచ్చు, లేదంటే వివిధ వ్యాపారాలు చేస్తున్న వ్యక్తులందరూ కూడా లాడ్జీలోకి వచ్చి అసాంఘిక కార్యక్రమాలు నిర్వహించి గంటలు రెండు గంటల వ్యవధి తిరగక ముందే తిరిగి వెళ్ళడం జరుగుతుందంటే వాళ్ళ అసాంఘిక కార్యక్రమాలకు kalwakurthy నియోజకవర్గ కేంద్రం నూటికి నూరు శాతం అడ్డాగా మారింది. కాబట్టి kalwakurthy నియోజకవర్గ కేంద్రంలో ఉన్నటువంటి లాడ్జీల పైన పోలీసులు ఖచ్చితంగా రైడ్ నిర్వహించాల్సిందే. రైడ్ నిర్వహించి అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారుతున్నటువంటి ఆ నిర్వాహకుల పైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందే. క్రమం తప్పకుండా లాడ్జీల పైన దాడులు నిర్వహిస్తే ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలకి kalwakurthy నియోజకవర్గ కేంద్రం అడ్డాగా మారబోదు. కాబట్టి భవిష్యత్తులో భార్య భర్తల మధ్య గొడవలు, అసాంఘిక కార్యక్రమాలు కావచ్చు, లైంగిక అంశాలకు సంబంధించిన వ్యవహారాలు కూడా ఇక్కడ తలెత్తే అవకాశం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా పోలీసు అధికారులు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు కూడా బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. kalwakurthy నియోజకవర్గ కేంద్రంలోని లాడ్జ్ల పక్కనే ఉన్నటువంటి ఇండ్లు కావచ్చు, లేదంటే దుకాణ సముదాయాలకు సంబంధించిన వ్యక్తులు కూడా స్థానిక పోలీసులకు ఖచ్చితంగా సమాచారం ఇవ్వాలి. ఖచ్చితంగా లాడ్జీలకి వచ్చిపోయే వ్యక్తులు ఖచ్చితంగా ఇక్కడ నిర్వహించే వ్యవహారాల పైన ఖచ్చితంగా ఈ అంశాలన్నింటి కూడా పరిగణలోకి తీసుకున్న వాళ్ళపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలంటూ ఈ స్థానిక ప్రజలు కూడా ఖచ్చితంగా డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. అసాంఘిక కార్యక్రమాలను అడ్డుకునేందుకు kalwakurthy ప్రజలు ఖచ్చితంగా యువత ప్రధానంగా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఒక్కసారి మనం గమనిస్తే మిత్రులారా, ఇది kalwakurthy నియోజకవర్గ కేంద్రం అయితే ప్రధానంగా ఇక్కడ ఉన్నవి పాలమూరు చౌరస్తా. పాలమూరు చౌరస్తా ఈ పాలమూరు చౌరస్తాలో భారీగా లాడ్జీలు కొనసాగుతున్నాయి. ఈ లాడ్జీల్లో అసాంఘిక కార్యక్రమాలు ఖచ్చితంగా వ్యభిచారం అనేది జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ హైదరాబాద్ చౌరస్తా. హైదరాబాద్ చౌరస్తాలో కూడా ఖచ్చితంగా lodge ఇక్కడ కొనసాగుతుంది. ఇందులో కూడా ఖచ్చితంగా వ్యభిచారం అనేది కొనసాగుతుంది. కాబట్టి వ్యభిచారం కనుక కొనసాగించడం లేదు అంటూ ఎవరైనా lodge నిర్వాహకులు కనుక ఖచ్చితంగా ముందుకు వస్తే సీసీ ఫుటేజ్లకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని పోలీసులకు ఇవ్వాలి ఖచ్చితంగా. ఎందుకంటే వ్యాపారం నిర్వహించడం సర్వసాధారణం. ఎవరికైనా డబ్బు అవసరం కాబట్టి, డబ్బు సంపాదించడం అత్యవసరం కాబట్టి ఎవరైనా సంపాదించవచ్చు. కానీ అది అక్రమ మార్గం అయితే సమాజం క్షమించదు, సమాజం హర్షించదు. కాబట్టి మీరు ఇష్టారీతిగా లాడ్జులను నిర్వహించి ఈ వ్యభిచారాన్ని కొనసాగించేందుకు వసతులు కల్పించడం జరుగుతుంది పరోక్షంగా మీ డబ్బు కాంక్షతో. కాబట్టి పచ్చని ఇక్కడ పచ్చని కాపురాల్లో మీరు మంటలు పోసినట్లు అవుతుంది. పచ్చని కాపురాల్లో మీరు పచ్చని కాపురాలను కూల్చడం వల్ల వాళ్ళ ఉసురు కూడా మీకు తగులుతుంది. కాబట్టి మీరు సంపాదించిన డబ్బు కూడా మీకు ఉండదు. ఏదో ఒక రూపంలో అనారోగ్య సమస్యల లేదంటే ఇంట్లో మీకు సంబంధించిన అంశాలకు సంబంధించి మీరు సంపాదించిన అక్రమ సొమ్ము కూడా ఖచ్చితంగా భవిష్యత్తులో మీకు అందకుండా పోతుంది. ఈ పాలమూరులో ఉన్నటువంటి ప్రధానంగా మూడు లాడ్జీలు ఉన్నాయి ఇక్కడ. ఒకటో లాడ్జ్లో కానీ, రెండో లాడ్జ్లో కానీ, మూడో లాడ్జ్లో కానీ ఖచ్చితంగా అసాంఘిక కార్యక్రమాలు, వ్యభిచారం అనేది జరుగుతుంది. హైదరాబాద్ చౌరస్తాలో ఉన్నటువంటి ఒక లాడ్జ్ ఉంది ఇక్కడ, ఇక్కడ కూడా ఖచ్చితంగా జరుగుతున్నాయి అసాంఘిక కార్యక్రమాలు. కాబట్టి పోలీసులు ఇవన్నీ, అదేవిధంగా ప్రధానంగా ఎంపీడీఓ కార్యాలయానికి సంబంధించి ఎంపీడీఓ కార్యాలయం ఎదురుగా కరెంట్ ఆఫీస్ కు సంబంధించి ఎంపీడీఓ కార్యాలయానికి సుమారు ఎదురుగా ఇంకొక lodge అనేది కొనసాగుతుంది. ఈ ప్రధానంగా ఈ ఐదు లాడ్జ్లకు సంబంధించి ఖచ్చితంగా వ్యభిచారం అనేది కొనసాగడం జరుగుతుంది. ఒకవేళ మీరు వ్యభిచార ఎవరైతే lodge నిర్వాహకులు ఉన్నారో జరగడం లేదు అసాంఘిక కార్యక్రమాలంటే మీ సీసీటీవీ ఫుటేజీలను తీసుకురండి, పోలీసులకు ఖచ్చితంగా అందజేయాలి. అదేవిధంగా మీ లాడ్జ్లకు వచ్చే ఎవరైతే మహిళలు ఉన్నారో, ఎవరైతే పురుషులు ఉన్నారో ఒక్కరు కూడా మాస్క్ లేకుండా లేదంటే స్కార్ఫ్ లేకుండా మీ లాడ్జ్లోకి ఎంట్రీ, నో ఎంట్రీ. మీ లాడ్జ్లోకి ఎవరు కూడా రావడం లేదు. మొత్తం మాస్క్ లేదంటే స్కార్ఫ్ వేసుకుని రావడం జరుగుతుంది. అది లాడ్జ్లోకి ఎంటర్ అయినప్పుడు, తిరిగి lodge నుంచి బయటికి వచ్చినప్పుడు. అసలు సామాన్యంగా ఒక వ్యాపారం కోసమో లేదంటే ఉన్నత చదువుల కోసమో లేదంటే ఒక ఇంటర్వ్యూ కోసమో లేదంటే స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ నాయకులను కలిసేందుకు వచ్చినటువంటి వ్యక్తులు ఇప్పుడు కరోనా కష్టకాలం లేదు కాబట్టి మాస్క్ వేయాల్సిన అవసరం లేదు, స్కార్ఫ్ కట్టాల్సిన అవసరం అసలే లేదు. మరి స్కార్ఫ్ మాస్క్ ఎందుకు వేసుకుంటున్నారు అంటే ఖచ్చితంగా ఇక్కడ వ్యభిచారం అనేది ఖచ్చితంగా జరుగుతుంది కాబట్టి వ్యభిచారం కోసం మాత్రమే వీళ్ళు వస్తున్నారు. కాబట్టి అసలు వీళ్ళు వచ్చేది గంట లేదంటే గంటలోనే, ఒక గంటలోనే lodge లో రూమ్ తీసుకునే వాళ్ళు గంటలోనే ఎందుకు తిరిగి వెళ్ళడం జరుగుతుంది? ఖచ్చితంగా దీనిపైన ఆరా తీయాల్సిన అవసరం ఉంది. మెట్లు ఎక్కడం, గంటలోపు మెట్లు దిగడం ఎందుకు జరుగుతుంది అంటే వీళ్ళకి కావలసిన కార్యక్రమం అనేది గంటలో ముగించడం జరుగుతుంది కాబట్టి ఈ వ్యవహారం అంతా పూర్తి చేయడం వీళ్ళు జరుగుతుంది. కాబట్టి kalwakurthy అనేది ఒక ప్రశాంతమైన వాతావరణం, ఉన్నత ఉద్యోగులు స్థిరపడినటువంటి ప్రాంతం, అదేవిధంగా వ్యవసాయ ఆధారిత ప్రాంతం, పాడిపైన ఆధారపడి పాడి రైతులు స్వేచ్ఛగా పాలలాగా పాల ఎంత తెలుపుగా ఉంటాయో ఇక్కడి ప్రాంత ప్రజలు కూడా అంత స్వచ్ఛంగా ఉంటారు. కాబట్టి ఈ స్వచ్ఛమైన ప్రాంతంలో వ్యభిచారం లాంటి ఇలాంటి అంశాలను తెరపైకి తీసుకొచ్చి ఈ ప్రాంతంలో వ్యభిచారాన్ని కొనసాగిస్తే మాత్రం తస్మత్ జాగ్రత్త. ఈ ఎవరైతే ఈ lodge నిర్వాహకులు ఉన్నారో ఈ lodge నిర్వాహకుల పైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు మరి ఒకటి పోలీసులు ఎందుకు వీటిపైన చర్యలు తీసుకోవడం లేదు? పోలీసులు ఎందుకు వీటిపైన చర్యలు తీసుకోవడం లేదు? ఎందుకు ఈ లాడ్జ్లను ఎందుకు లాడ్జ్లకు సంబంధించి ఇందులో వచ్చిపోయే వాళ్ళపైన ఎందుకు తనిఖీలు నిర్వహించడం లేదు? తనిఖీలు ఎందుకు నిర్వహించడం లేదు అంటే వీళ్ళకి చేరాల్సిన ముడుపులు ఏమైనా ముట్టడం జరుగుతుందా? ఒకవేళ ముడుపులు ముట్టకుంటే మీరు తనిఖీలు ఎందుకు చేయడం లేదు? అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా ఈ kalwakurthyని మార్చేందుకు పోలీసులు ప్రత్యక్షంగా పరోక్షంగా సహకారం అందించినట్లు కాదా అని ఈ ప్రాంత ప్రజలు ప్రశ్నించడం జరుగుతుంది. కాబట్టి సమాజంలో తెలంగాణ రాష్ట్రంతో పాటు భారతదేశంలోని అనేక రాష్ట్రాల్లో పెళ్లి కంటే ముందు, పెళ్ళైన తర్వాత కూడా, పెళ్ళైన వెంటనే భార్యని భర్త, భర్తని భార్య చంపడం జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే పెళ్లికి ముందే ఇతర వ్యక్తులతో అక్రమ సంబంధాలు కొనసాగించడం. గద్వాలలోనే ఒక సంఘటన చోటు చేసుకుంది. గద్వాలకు సంబంధించిన సర్వేయర్ ఎవరైతే ఉన్నారో ఆ సర్వేయర్ని ఆంధ్రకు సంబంధించిన అమ్మాయితో పెళ్లి చేయడం వల్ల ఆ అమ్మాయి బ్యాంక్ మేనేజర్కి అంతకంటే ముందు కనెక్ట్ కలిగి ఉంది కాబట్టి అమ్మాయితో పాటు అమ్మాయి తల్లి కూడా ఒకే వ్యక్తితో అక్రమ సంబంధం కొనసాగించడం జరిగింది పెళ్లి కంటే ముందే. పెళ్లి కంటే ముందు అక్రమ సంబంధం కొనసాగించడం జరిగింది కాబట్టి పెళ్లి తర్వాత భర్త ఆమెకు అడ్డుగా మారడం జరిగింది. అంటే తాళి కట్టిన భర్త ఆమెకు అడ్డుగా మారడం జరిగింది. ఈ తాళి కట్టిన భర్తను ఎలాగైనా అడ్డు తొలగించాలనే ఒక కక్షతో భర్తనే ఆమె చంపించేసింది, చంపింది, భర్తనే చంపింది ఆమె. కాబట్టి తస్మాత్ జాగ్రత్త మిత్రులారా, పోలీస్ అధికారులు ఖచ్చితంగా వీటిపైన చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. పోలీసులు ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. పోలీసులు ఈ దేశాన్ని కావచ్చు, రాష్ట్రాన్ని కావచ్చు, తల్లికి బిడ్డకు, బిడ్డకు కొడుకుకు, ఎవరికి అన్నదమ్ములకు మధ్య గొడవలు వచ్చినా రక్షించేది, చట్టాలను రక్షించేది, సమాజాన్ని రక్షించేది, కాపాడేది పోలీసులే. కాబట్టి ఈ పోలీసులు కేవలం రాజకీయ నాయకులకు రక్షణ కల్పించడమే మాని అది ఒక్క పని మీది కాదు, ప్రజలకు కూడా అప్పుడప్పుడు సమయాన్ని కేటాయించండి. ఈ సమాజాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దడంలో మీ పాత్ర అందరికంటే కీలకం. కాబట్టి ఖచ్చితంగా kalwakurthy లాడ్జుల పైన మీరు రైడ్ నిర్వహించాల్సిన అవసరం ఉంది. దీనికోసం మీరు నిర్వహిస్తారా, లేదంటే సంబంధిత అధికారులను ఇంకెవరినైనా హైదరాబాద్ నుంచి ఇతర ప్రాంతాల నుంచి పిలిపిస్తారా? పిలిపించండి. ఖచ్చితంగా kalwakurthy లాడ్జుల పైన రైడ్ నిర్వహించాల్సిందే. రైడ్ నిర్వహించకుంటే ఖచ్చితంగా ఈ ప్రాంతం అనేది ఒక ఒక అసాంఘిక కార్యక్రమాలకి kalwakurthy అడ్డాగా మారే అవకాశం ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. అదేవిధంగా విద్యావంతులు, మేధావులు కూడా ఒకసారి ఆలోచించాలి. kalwakurthyకి సంబంధించి అసాంఘిక కార్యక్రమాలను మనం ఖచ్చితంగా వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు కూడా బాధ్యతాయుతంగా లాడ్జీల్లో జరుగుతున్నటువంటి అసాంఘిక కార్యక్రమాలు కావచ్చు, లేదంటే అక్కడికి వచ్చిపోయే వ్యక్తులు ఎవరు అన్న అంశానికి స్థానికంగా ఉండే పోలీసులు కానీ, లేదంటే డయల్ హండ్రెడ్ కానీ, లేదంటే జిల్లా అధికారులు కూడా ఖచ్చితంగా వీక్లీ మనకు ఒకసారి ఉంటుంది అవకాశం. కాబట్టి పోలీస్ అధికారులు ఖచ్చితంగా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు కనుక స్పందించకుంటే జిల్లా ఎస్పీ దగ్గర కూడా kalwakurthy విద్యావంతులు, మేధావులు ఎవరైతే ఉన్నారో అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా ఫిర్యాదు చేయాలి. లాడ్జ్లో కొనసాగుతున్నటువంటి తంతు ఏంటి, అసలు ఏంటి వ్యవహారం, ఎందుకు ఈ దందా కొనసాగుతుందని స్థానికంగా ఏవైతే లాడ్జీలు ఉన్నాయో లాడ్జీల పక్కల ఉన్నటువంటి ఇండ్ల వ్యక్తులు కావచ్చు, అంటే కుటుంబాలు కావచ్చు, ఇండ్లలో నివాసం ఉంటున్న వ్యక్తులు కావచ్చు, అదేవిధంగా దుకాణదారులు కావచ్చు, తీవ్ర అవస్థలు పడుతున్నారు. కనీసం lodge పక్కల, kalwakurthyలో lodge పక్కల దుకాణం ఉంటే దుకాణం వద్దకి కస్టమర్లు వచ్చే పరిస్థితి లేకుండా పోతుంది. దీనికి కారణం ఏంటంటే లాడ్జ్ల ముందు బైక్లతో వ్యక్తులు గుంపులు గుంపులుగా ఉంటూ ఆ లాడ్జికి ఎప్పుడు వెళ్ళాలి, lodge నుంచి ఎప్పుడు బయటికి రావాలనే కోణంలో వాళ్ళకి సంబంధించిన మహిళ గురించి పురుషుడు పురుషుడి నుంచి మహిళ వెయిట్ చేస్తున్న క్రమంలో ఈ లాడ్జ్లు పక్కలో ఉన్నటువంటి దుకాణదారులు ఎవరైతే ఉన్నారో దుకాణాలకి సామాన్య జనం సరుకులను కొనుగోలు చేసేందుకు రావడం లేదు. కాబట్టి మా దుకాణాలకు గిరాకీ మొత్తం పోతుంది. కాబట్టి దయచేసి మేము దుకాణదారులం, సామాన్య కుటుంబ సభ్యులము, గృహాలని గృహాల్లో నివాసం ఉంటూ బయటికి రాని వ్యక్తులం కాబట్టి మా బతికేదో మేము బతుకుతున్నాం. కాబట్టి మాలాంటి వ్యక్తులు పోలీస్ స్టేషన్ దగ్గరకు లేదంటే రాజకీయ నాయకుల దగ్గరకు వెళ్ళి ఫిర్యాదు చేయలేరు. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని ఖచ్చితంగా పోలీసు అధికారులు దీనిపైన చర్యలు తీసుకోవాలంటూ వాళ్ళందరూ కూడా గోడు వెళ్ళవేసుకోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి పోలీస్ అధికారులు ఈ లాడ్జ్లో జరుగుతున్న గూడు పుటానికి సంబంధించి ఖచ్చితంగా వ్యభిచారానికి సంబంధించి సీసీ ఫుటేజీలను ఖచ్చితంగా మీరు తీసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. సీసీటీవీ ఫుటేజీలు కనుక మీరు తీసుకుంటే సీసీటీవీ ఫుటేజీలో ఖచ్చితంగా ఈ అంశాలు మొత్తం వెలుగు చూసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఒకవేళ వారు వ్యాపార నిమిత్తమా నిమిత్తమా లేదంటే బిజినెస్ నిమిత్తమా, లేదంటే చదువుకునేందుక, ఇంటర్వ్యూలక, లేదంటే వివిధ అంశాల నేపథ్యంలో వాళ్ళందరూ kalwakurthy కనుక వచ్చుంటే వాళ్ళ పైన చర్యలు తీసుకోవాలని కానీ, లేదంటే వాళ్ళపైన రహస్య విచారణ నిర్వహించి వాళ్ళు మంచోళ్ళు అయితే వదిలిపెట్టండి. కానీ అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతూ kalwakurthyని నాశనం చేయాలనుకుంటే ఈ లాడ్జీలు నిర్వహించే వ్యక్తులపైన కఠినంగా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి చట్ట ప్రకారం. అదేవిధంగా భవిష్యత్తులో లాడ్జీలు నిర్వహించాలంటే ఏమేమి అనుమతి తీసుకోవాలి, అసలు ఇప్పుడున్న లాడ్జీలకు అసలు అనుమతులు ఉన్నాయా, అసలు అనుమతులు తీసుకుంటే ఎక్కడి నుంచి మీరు అనుమతి తీసుకున్నారు? ఒక బిల్డింగ్ తీసుకోవడం, అక్కడ రెండు రూములు ఏర్పాటు చేయడం, అందులో రెండు మంచాలను ఏర్పాటు చేయడం, లాడ్జిగా బోర్డు తగిలించడం ఒక ఒక అలవాటుగా మారింది kalwakurthyలో. కాబట్టి అసలు వీళ్ళకి లాడ్జీలు కొనసాగించేందుకు అనుమతులు ఉన్నాయా? ఇప్పుడు కొనసాగుతున్న ఈ లాడ్జీలకి ఫస్ట్ దానిపైన పోలీస్ అధికారులు విచారణ నిర్వహించాలి. అనంతరం సీసీ ఫుటేజీలను తీసుకొని అక్రమ సంబంధాలు కొనసాగడానికి ఇక్కడ బాటలు వేయడానికి పరిస్థితులు ఏ విధంగా అయితే ఏర్పడుతున్నాయో దానికి సంబంధించి ఖచ్చితంగా వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలకి kalwakurthyని అడ్డాగా మారకుండా పురిట్లోనే వాటిని అంటే మొక్కలోనే తుంచాల్సిన బాధ్యత ఇక్కడ నుండి పోలీస్ అధికారుల పైన ఖచ్చితంగా ఉంది. అదేవిధంగా kalwakurthy ప్రాంతానికి సంబంధించిన విద్యావంతులు, మేధావులు, మహిళలతో పాటు పురుషులందరూ కూడా ఖచ్చితంగా దీన్ని ప్రశ్నించేందుకు ఖచ్చితంగా ముందుకు రావాల్సిన బాధ్యత ఈ ప్రాంత ప్రజలపైన ఖచ్చితంగా ఉంది మిత్రులారా. Thank you.